నువ్వు పడుకోబాను అసలు బాగుంది.
1.98% రైతులకు అన్నదాత సుఖీభవ నిధులు జమ.
అలా తిరుగు.
అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులైన వారిలో దాదాపు అందరికీ కూడా డబ్బులు అయితే జమ అయినాయి అని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తూ ఉంది.
పడుకోకూడదు అసలు, కూర్చో. అస్సలు పడుకోకూడదు చెల్లేది.
అయితే ముఖ్యంగా ఈకేవైసీ సమస్య ఉండి ఎన్పిసిఐలో చురుగ్గా లేని, మ్యాపింగ్ కాని సుమారు 1,00,000 మంది రైతుల ఖాతాలో మాత్రమే అన్నదాత సుఖీభవ సొమ్ము పడలేదని వివరించారు.
అలా తిరుగు, అలా తిరుగు, అలా జరగాలి. పర్లేదు, చెప్పు అసలు.
వ్యవసాయ శాఖ అందించిన డేటాలో కేవలం 1067 ఖాతాలకు మాత్రమే నగదు బదిలీ కాలేదని ఆర్టీజీఎస్ ద్వారా సమాచారం అందిందని ఒక ప్రకటనలో తెలిపారు. తిరస్కరణకు గురైన రైతులు గ్రామ రైతు సేవా కేంద్రాల్లో అర్జీలు అయితే ఇవ్వచ్చని, అంటే ఈ రోజు కూడా, అంటే ఈ రేపటి నుంచి ఇచ్చుకోవచ్చు, ఇవ్వచ్చు అని చెప్పారు. తిరస్కరణకు కారణాలు ఏంటంటే భూ యజమాని చనిపోతే పరిశీలన సమయంలో వారి జాబితాల నుంచి తిరస్కరించారు. వారసులకు పాస్ పుస్తకాల జారీలో జాప్యం జరుగుతుంది. సాగు భూమికి ఆధార్ అనుసంధానంలో తప్పులు అయితే జరిగాయి. వీటిని తహసీల్దార్లకు పంపారు. అక్కడ ఇంకా సమస్య పరిష్కారం కాలేదు. న్యాయపరమైన వివాదాలు, వెబ్ల్యాండ్లో నేషనల్ ఖాతాలుగా నమోదైన వాటిని తిరస్కరించారన్నమాట. పట్టా నెంబర్ ఇవ్వనివి. ఆక్వా సాగు, వ్యవసాయేతర అవసరాలకు వాడే భూములకు పథకం వర్తింప చేయలేదు. నెలకు 20,000 కంటే ఎక్కువ జీతం పొందే ఉద్యోగులు, తాజా మాజీ ప్రజాప్రతినిధులకు అయితే ఇందులో అర్హత అయితే కల్పించలేదన్నమాట. ఇక 10 సెంట్ల లోపు భూమి కలిగిన వారు అందరూ కూడా అనర్హులు అనమాట. లోపు 10 సెంట్ల లోపు భూమి కలిగిన వారు అందరూ కూడా అనర్హులు. ఎందుకంటే 10 సెంట్ల కంటే తక్కువ ఉంటే వారైతే అనర్హులు, 10 సెంట్ల కంటే ఎక్కువ ఉంటే వారు అర్హులు అనమాట. ఇక భూమి ఉన్న మైనర్లు కూడా అర్హులైతే కాదనమాట.
అయిపోయిందా?
మైనర్లు ఎవరైతే ఉంటారో 18 సంవత్సరాలు తక్కువ ఉన్న వారి పేరున కూడా అనర్హులు అవుతారు. ఇక ఈకేవైసీ చేయని కేసులకు ప్రయోజనం అయితే లేదనమాట. సో ఇలా సమస్య పరిష్కారానికి నగదు పరిష్కరించాక నగదు అయితే జమ చేస్తామని చెప్తున్నారు. ఎన్పిసిఐలో చురుగ్గా లేని మ్యాప్ కాని ఖాతాలను బ్యాంకుకు వెళ్ళి యాక్టివ్ చేసుకోవాలి. అప్పుడు వీరికి నగదు అయితే జమ అవుతుంది. ఈకేవైసీ పెండింగ్లో ఉన్న వారు కూడా పూర్తి చేసుకుంటే పెట్టుబడి సాయం అందుతుంది. ఆగస్టు 3 నుంచి వినతులు అయితే తీసుకుంటారు. లబ్ధిదారులు ఆగస్టు 3 నుంచి అభ్యంతరాలు సవరణలు నమోదు చేసుకోవచ్చు. మే 2 నుంచి జూలై 13 మధ్య 15 మధ్య కొత్తగా మ్యాప్ అయిన వారి నుంచి కూడా అర్జీలు అయితే తీసుకుంటున్నారన్నమాట. సో అందువల్ల అన్నదాత సుఖీభవకు సంబంధించి రాలేని వారు అందరూ కూడా అర్జీలు అయితే ఇవ్వండి. అదేవిధంగా కొత్త వారు కూడా దీనికి సంబంధించి అర్జీలు అయితే ఇచ్చుకోవచ్చు. సో ఇది మనకి తాజా సమాచారం. అర్హతలన్నీ చూశారు కదా. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.